ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టంగా తినే ఏదన్నా ఒక రెసిపీ చేయాలి అన్నట్లయితే ఇలా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఇందులో ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. బాగా నెయ్యి అంతా కూడా పిండికి చక్కగా ఇలా పట్టించుకోవాలి, ఇలా ఉండలాగా రావాలండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటూ మనము చపాతీ ముద్దలాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ లూజ్గా ఉండకూడదు, అలాగని ఎక్కువ గట్టిగా ఉండకూడదు, ఇలా సాఫ్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన ఉంచుకుందాము. ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి బాగా ఇలా కలుపుకోవాలి పిండినంతా కూడా. ఇప్పుడు చిన్న చిన్న రౌండ్ షేప్లో ఇలా చేసుకోవాలండి అన్నీ కూడా. ఇప్పుడు చపాతీ పీట పైన ఒక్కొక్కటి పెట్టుకొని ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. చూడండి, ఇలా పల్చగా ఉండాలండి, ఎక్కువ మందంగా ఉండకూడదు. అన్నీ కూడా ఇలా చేసుకొని తీసుకోవాలి. అన్నీ కూడా రెడీ అయిపోయాయండి. ఇప్పుడు మనము ఒక్కొక్కటి తీసుకొని ఇందులో కొద్దిగా నెయ్యి అనేది ఇలా అప్లై చేసుకోవాలి. చపాతీకి ఫుల్గా మనము నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత కొద్ది కొద్ది గోధుమ పిండి చల్లుకోవాలండి. ప్రతి ఒక్క చపాతీ కూడా ఇలాగ మనము నెయ్యి అప్లై చేసుకుంటూ పిండి చల్లుకుంటూ ఒక్కో దానిపైన ఒకటి వేసుకోవాలి. ఇప్పుడు చివర్లో మనము అన్నీ వేసేసుకున్న తర్వాత కొద్దిగా పొడి పిండి వేసుకొని చపాతీ కర్రతో ఇలా బాగా ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తర్వాత దీనిపైన కూడా చివర్లో మనం కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని పిండి అనేది చల్లుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. మొత్తం చపాతీలన్నీ కూడా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము దీనిపైన కొద్ది కొద్ది పొడి పిండి చల్లుకుంటూ కాస్త పల్చగా వచ్చేంత వరకు ఒత్తుకోవాలి. అన్ని వైపులు కూడా చక్కగా ఈక్వల్గా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకున్న తర్వాత సైడ్లో ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక ఇంచు సైజులో మనము ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటువైపు కూడా ఒక ఇంచు సైజులో కట్ చేసుకోవాలి. మంచి షేప్ వచ్చేలాగా ఇలా కట్ చేసుకోవాలండి చాకుతో అన్నీ కూడా. చూడండి, ఇలాగ ఉండాలండి, ఇలా మందంగా ఉండాలి, ఎక్కువ పలచగా ఉండకూడదు. అలాగే చూడండి, పొరలు అనేది కూడా చక్కగా కనిపిస్తున్నాయండి. మనం చాలా ఎక్కువ పొరలు అనేది చేసాం కాబట్టి చాలా పొరలు పొరలుగా వస్తాయండి. ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక హాఫ్ కప్పు బెల్లము, హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బెల్లం కరిగించుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లోకి ఫిల్టర్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచీ పొడి కూడా వేసుకొని గులాబ్ జామున్కి అలా పాకం తీస్తామో అలాగుంటే సరిపోతుందండి. ఎక్కువ జిగురుగా ఉండకూడదు, జస్ట్ కాస్త ఇలా జిగురుగా ఉంటే సరిపోతుంది, మరి ఎక్కువ తిక్కుగా ఉండకూడదండి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని పక్కన ఉంచుకుందాము.
జామున్కి ఎలా మీరు పాకం చేస్తారో అలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ అనేది గోరువెచ్చగా ఉండాలండి, ఎక్కువ హీట్గా ఉండకూడదు. అలాగే సిమ్లో ఉంచుకొని వీటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ వేడి ఉందనుకోండి పొరలు అనేవి రావండి. కాబట్టి మీరు సిమ్లో ఉంచుకొని ఆయిల్ అనేది లో హీట్లో ఉండేటప్పుడు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే ఉంచుకోవాలండి. సిమ్లో ఉంచుకుంటేనే మీకు చక్కగా ఇలా పైకి వస్తాయి, నెమ్మదిగా ఫ్రై అయ్యి లోపల పొరలన్నీ కూడా చక్కగా ఇలా పైకి వస్తాయండి. చక్కగా పొరలన్నీ కూడా విడి విడిపోతూ వస్తాయి. చూడండి, చక్కగా ఇలా పైకి వచ్చి పొరలు పొరలుగా బాగా ఇలా ఓపెన్ అవుతాయి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ లోగా పెట్టుకొని ఫ్రై చేసుకున్న తర్వాత కాస్త పైకి వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకుంటే చక్కగా పొరలు అనేవి ఇలా చక్కగా వస్తాయండి. అలాగే మంచి రంగులో కూడా వస్తాయి అన్నీ కూడా. ఇప్పుడు మనము పాకం చేసి ఉంచుకున్నాం కదా బెల్లం పాకము, అది కాస్త వేడి చేసుకోవాలండి. ఒకవేళ చల్లగా అయినట్లయితే వేడి పైన వేసారనుకోండి చక్కగా వెంటనే పాకం అనేది పీల్చుకుంటుంది. ఒక్క నిమిషం పాటు పాకంలో ఉంచుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు పెట్టిన అవసరం లేదు, జస్ట్ ఒక్క నిమిషం పాటు పెట్టండి సరిపోతుంది. చక్కగా పాకం అంతా కూడా పీల్చేసుకుంది చూసారు ఒక్క నిమిషంకే. అన్నీ కూడా ఇలా రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా వేయించుకున్న తెల్ల నువ్వులు వేసుకోండి. చాలా కలర్ఫుల్గా ఉంటుంది చూడడానికి, తినడానికి కూడా చాలా బాగుంటుందండి. కమ్మ కమ్మగా భలేగా ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అసలు మీకు స్వీట్ షాప్లో కూడా ఇలాంటి స్వీట్ అస్సలు దొరకదండి. మనం ఇంట్లోనే గోధుమ పిండి బెల్లంతో హెల్తీగా మనము ఈ స్వీట్ అనేది చేసుకోవచ్చు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. మీరు ఎన్ని పెట్టినా సరే వద్దనుకుంటే తినేస్తారు పిల్లలు, అంత బాగుంటాయి టేస్టు. నచ్చింది కదా, వెంటనే ట్రై చేయండి. అలాగే తప్పకుండా ఈ రెసిపీకి లైక్ చేయండి, ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి.